నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం లింగాలగట్టు గంగమ్మ ఒడిలో ఉన్న మత్స్యకార కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా రాష్ట్ర మత్స్యకార శాఖ ఆదుకోవాలని గంగపుత్ర మత్స్యశాఖ సంఘం వైస్ ప్రెసిడెంట్ నల్లబోతుల శ్రీను మాట్లాడుతూ, తెలంగాణ పవర్ హౌస్లో ఎలాంటి కెమికల్ కలిశాయో కలిపారో తెలియదు కానీ నీరు కలరు మారటం, టన్నులు కొద్ది చేపలు మృత్యువాత పడటం, మత్స్యకారులకు అనేక రోగాలు రొంపులతో ఇబ్బందులకు గురవుతున్నారు. అంతేకాక ఈ మత్స్యవాత పడ్డ చేపలని ఈ నీరు త్రాగిన అటవీ జంతువులకి ఇబ్బందికరంగా మారిందనే చెప్పవచ్చు. కొన్ని అటవీ జంతువులు కూడా మృతి చెందినట్లు మత్స్యకారులు తెలిపారు. లెఫ్ట్ పవర్ హౌస్ రన్నింగ్ అయ్యి 22 ఏళ్లు కావస్తున్నా ఇంతవరకు ఎటువంటి ఇలాంటి సంఘటన జరగలేదు. ఇప్పుడు మరి ఏం కెమికల్ కలిపారో తెలియదు కానీ టన్నుల కొద్ది చేపలు మత్స్యవాత పడటం జరిగింది. దీనిని గమనించి ఇరు రాష్ట్రాలు కలిసి మా మత్స్యకార సంఘాలకు తగు న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన మీడియాను కోరడం జరిగింది. అంతేకాక మా నియోజకవర్గం ఎమ్మెల్యేతో కూడా చర్చించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి మీకు న్యాయం జరిగే విధంగా చూస్తానని అధికారులతో మత్స్యకార శాఖ మినిస్టర్కి కూడా ఆయన చరవాణి ద్వారా తెలియచేయడం జరిగింది.
శ్రీశైలం డ్యాంలో లెఫ్ట్ పవర్ హౌస్ నుంచి నీళ్లు కలుషితమైనందువలన డ్యామ్ కింది భాగంలో ఉన్నటువంటి చేపలు
ఏది ఏమైనా కానీ ఇక కొత్త నీరు వచ్చే వరకు మా మత్స్యకారులు ఎలాంటి ఉపాధి కానీ చేపల వేట చేసినా కూడా ప్రయోజనం ఉండదని, దయచేసి ఇరు రాష్ట్రాలు మాకు న్యాయం జరిగేలా చూడాలని మినుగ చెన్నయ్య మీడియా ద్వారా తెలిపారు.
మరణించి కొన్ని వందల టన్నుల చేపలు మరణించడం జరిగింది. లింగాలగట్టు బోయ క్యాంపు సంబంధించినటువంటి మత్స్యకారులందరూ కూడా అక్కడనే జీవనం సాగిస్తూ ఉన్నారు. అక్కడే బోట్లు పెట్టుకొని బోట్ల సహాయంతో చేపలు పట్టి జీవనం సాగిస్తూ ఉన్నారు. ఆ రెండు లింగాలగట్టు కానీ బోయ క్యాంపు మత్స్యకారులందరూ కూడా చాలా నష్టపోవడం, దీనికి ఏదైనా పరిహారం కావాలి అని చెప్పి నన్ను అడిగినప్పుడు నాకు కూడా నేను ఈ మధ్య ఇవి చదవలేదు, కొద్దిగా బిజీగా ఉండడం వల్ల నాకు కూడా ఈరోజు తెలియపరిచారు కాబట్టి, నాకు కూడా ఎవరు ఫోన్ చేయలేదు, ఈరోజు తెలియపరిచారు కాబట్టి ఈరోజు చెన్నై వాళ్ళు వచ్చి నన్ను ప్రభుత్వం తరపున ఏమైనా సహాయం అందిస్తామని అడగడం జరిగింది. దాదాపు ఆఫీసర్లందరికీ కూడా మాట్లాడడం జరిగింది. జేడీ ఫిషరీస్ రాఘవరెడ్డి గారితో, అదేవిధంగా మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైనా పరిహారం అందిస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. దాన్ని ప్రభుత్వానికి నివేదికలు అందిస్తాం, ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి ఈరోజు ఎక్స్పర్ట్స్ను ఎందుకు వచ్చాయి నీళ్ళు, ఎందుకు కలిసి, లేకపోతే ఆక్సిజన్ లోపం వలన దేనివల్ల అని చెప్పి ఈరోజు ఎక్స్పర్ట్స్ను పంపించి అదంతా నివేదిక తెప్పించుకోవడం జరుగుతూ ఉంది. నివేదిక వచ్చిన వెంటనే ప్రభుత్వానికి ఈ యొక్క ఏ విధంగానైనా ఈ మత్స్యకారులను ఆదుకోవాలనే ఉద్దేశంతో జేడీ గారు ఈ నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని చెప్పడం జరిగింది. మంత్రివర్యులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ఏదైనా సహాయం చేసేందుకు ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది కూడా నేను కూడా నా చేతనైనంత వరకు వీలైతే వీళ్ళు జీవనం కష్టతరం అవుతుంది కాబట్టి ఎంతో కొంత ప్రభుత్వం సాయం అందాలనే ఆలోచనతో నేను ఒక ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇటువంటి వాటికి గతంలో ఎక్కడైనా ఇచ్చింటే తప్పకుండా తెప్పించే బాధ్యత తీసుకుంటా. ఎక్కడైనా ఎవరికైనా ఇట్లాంటి సందర్భాలలో ఇంకా ఇక్కడ వేరే ప్రాంతాల్లో కూడా వీళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైనా కనుక్కోండి, ఎక్కడైనా గతంలో పరిహారాలు ఇచ్చింటే తప్పకుండా తెప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నా ప్రయత్నం లోపల లేకుండా చేస్తానని తెలియజేస్తాను.
సీనండి, కృష్ణవేణి మత్స్యకార సంఘం వైస్ ప్రెసిడెంట్ని. గత పోయిన వారంలో సోమవారం, మంగళవారం సెకండ్ పోరాసు తెలంగాణ పోరాసు నీళ్ళు వదలడం వల్ల చేపలు విపరీతంగా చనిపోయినాయి. ఒక 40-50 టన్నుల దాకా చనిపోయినాయి. దానివల్ల మత్స్యకారులు అందరూ నష్టపోయారు. వాళ్ళకి నష్టపరిహారం కట్టియమని మీడియా మిత్రుల్ని, విలేకరుల్ని అందరిని కోరుతున్నాను. అలాగే తెలంగాణ డిపార్ట్మెంటు, ఇక్కడ డిపార్ట్మెంట్, ఇద్దరు డిపార్ట్మెంట్ కలిసి చూసి వెళ్ళారు అందరూ ఆఫీసర్లంతా. పెద్దల దృష్టి తీసుకెళ్ళి మొత్తం కూడా మత్స్యకారులు మొత్తం కూడా రోడ్డున పడినట్టు అయిన పరిస్థితి. వాళ్ళకి ఏదో ఉపాధి కల్పించి వాళ్ళ కొత్త నీరు వచ్చేదాకా చేపలు దొరకవు. దాన్ని బట్టి మీరు పెద్దలందరూ తీసుకొని కొద్దిగా వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాము. రోడ్డు మీద పడిన పూర్తిగా మళ్ళీ కొత్త నీరు వచ్చేదాకా వాళ్ళకి చేపలు దొరకదు, చేపలు అనేది దొరకదు. దాన్ని బట్టి అందరూ తీసుకొని కొద్దిగా వాళ్ళకి సాయం చేయాలని కోరుతున్నాను.
చెన్నయ్య, వాల్మీకి సంఘం శ్రీశైలం మండలం ప్రెసిడెంట్. గత 5 రోజుల క్రితము తెలంగాణ పవర్ హౌస్ వాటర్ వదిలిన దాని ప్రాబ్లం వల్ల ఈ నీరు కలుషితమయ్యి ఆ వాటరు పోయిన గత సోమవారం నుంచి నీళ్ళు వదిలిన క్రమంలో ఈ నీరు కలుషితమయ్యి చేపలు వందల టన్నుల వరకు చనిపోయినాయి. కానీ ఈ ప్రాజెక్ట్, ఈ పవర్ హౌస్ రన్నింగ్ 2000 సంవత్సరంలో రన్నింగ్ అయింది. ఇప్పుడు దగ్గర దగ్గర 24 సంవత్సరాలు ఇటువంటిది ఎప్పుడు కూడా జరగలేదు. ఈ ప్రభావం వల్ల దగ్గర దగ్గర ఈ డ్యామ్ కింద భాగం, ఈ పవర్ హౌస్ కానించి కింద ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అందరూ కూడా రోడ్డున పడినట్టయింది. ఒక చేప చూద్దామంటే ఒక 100 గ్రాముల కానించి ఒక 50 కిలోల చేపలు కూడా ఎక్కడ లేవు, మొత్తం చనిపోయినాయి. దాని గుండా ఈ విషయం కూడా అంతా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ, ఫిషరీస్ డిపార్ట్మెంట్కి కానీ, మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయం తెలిసిన ఆయన కూడా ఎంతో బాధపడిండు. బాధపడి ఆ జేడి, నంద్యాల జేడీతో మాట్లాడడం జరిగింది. అట్లనే ఫిషరీస్ మినిస్టర్ సీదిరి అప్పలరాజు గారితో కూడా మాట్లాడడం జరిగింది.
వాళ్ళు కూడా సానుకూలంగా ఇది ఏ విధంగా ఏదైనా అవకాశం కింద ఉంటే అన్ని కోణాల్లో ఆలోచన చేసి ఏదో తగిన సాయం చేస్తారని వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అట్లనే తెలంగాణ గవర్నమెంట్ కూడా మేమేం డిమాండ్ చేయటంలే, గత 50 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే నమ్ముకుంటున్నాం కాబట్టి ఏదన్నా సాయం చేయాల్సిన ఏ కోణంలో కూడా ఏదైనా అవకాశం ఉంటే తెలంగాణ గవర్నమెంట్ కూడా వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఆర్థిక సాయం చేయాలని మేము కోరుతున్నాం. అట్లనే ఈ నీరు అనేది ఒక చేపలకే కాదు, చేపలు తిన్న పందులు చనిపోయినాయి, అడవి జంతువులు చనిపోయినాయి. అట్లనే మనిషి కూడా ఆ నీళ్ళు తెలియక ఇద్దరు ముగ్గురు తాగేసరికి వాళ్ళకు కూడా ఒక హార్ట్ కొట్టుకోవటము అట్లా ఇద్దరు ముగ్గురికి జరిగింది. ఈ గాలి, ఈ వాతావరణం, ఈ గాలి పీల్చిన దాని వలన అందరికీ వాంతులు, విరోచనాలు, జ్వరాలు ప్రతి ఒక్కరు కూడా ఈ లింగగట్లో ఉండోళ్ళందరికీ కూడా డాక్టర్ల కాడికి పోవటం జరుగుతుంది. ప్రతి ఏదో ఒక ప్రాబ్లం ఈ వారం నుంచి. అందుకు కాబట్టి దయచేసి ఒక గవర్నమెంట్ కానీ, మన ఏపీ గవర్నమెంట్ కానీ, ఒక తెలంగాణ గవర్నమెంట్ కానీ ఏదో పెద్ద మనసుతో ఆలోచన చేసి వీళ్ళకి ఏదన్నా.